Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన వీడియో అయితే ఫాలో అయిపోండి. ఇంక ఇక్కడైతే వీడియో లొకేషన్ అంతా మారిపోయింది ఏంది అనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారు. ఇంకా పండగకైతే ఊరెళ్ళాం కదా, ఇంకా ఆ వీడియోస్ అనమాట. ఇంకా ఇది వెళ్ళిన డే పక్క రోజు అనమాట ఇది. ఇంక ఇక్కడైతే మేము ఆ రోజైతే నేనేం వీడియో తీయలేదు. ఏంటో ఫోన్ అసలు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు. అప్పటికి వీడియోస్ అయితే చాలా డిలీట్ చేస్తున్నాను నేను. ఏమవుతుందో ఏంటో అర్థం కావట్లేదు. తీస్తున్నాను ఉంటున్నాయి, మళ్ళీ సడన్గా వీడియోస్ డౌన్లోడ్ అవ్వట్లేదు, క్లారిటీ మిస్ అవుతుంది అనమాట. చూడాలి దాని గురించి. ఇంక ఇక్కడైతే మేమైతే వెళ్తున్నాం, ఎక్కడికి ఏంటి అన్నది చెప్తాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
చేతులు కొట్టేయాలి.
Why happened, baby?
నేను ఇక్కడ ఉన్నాను, ఇక్కడ చూస్తూ ఉంటా. నేను వీర.
ఓ గాడ్, ఊగిపోతున్నాం అసలు మేము. అమ్మా ఉయ్యాలో చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఇప్పుడు ఉయ్యాలు ఊగుతున్నాం. డింగ్ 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 అని కదా. ఉయ్యాల లాంటి ప్లేస్కి వచ్చాం, అందుకని ఉయ్యాలలాగా ఊగుతున్నాం. అమ్మా దేవుడా,
అయ్యో మా, చూడు, మనం ఇటువైపు వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఎవరు
ఎలాగా?
ఎవరు రా, ఒక్కసారి మట్టుంది చూడమా. మనం వచ్చేసామమ్మా.
ఎక్కడికి వచ్చేసాం?
ఇక్కడ దానికి.
అమ్మా దేవుడా.
దాది.
గుడికి వెళ్ళారా? చేసుకుంటున్నాం.
ఎందుకు తోముకుంటావా ఏంటి? మ్యాంగో తోట ఇది.
Come baby.
ఇదైతే ఉసిరికాయ చెట్టు అనమాట. పెద్ద ఉసిరి ఉంటాయి కదా, అవన్నమాట. ఇంకా అది చూపించడానికి మీకు చెట్టుకు ఉన్నాయి కాయలు, అది ఎక్కువ లేవు, కొంచెమే ఉన్నాయన్నమాట. అవి చూపించడానికి చాలా కష్టపడి చూపిస్తున్నాను, కానీ ఎవరికైనా కనిపించే అదిగోండి అక్కడైతే చిన్నది ఒక కాయ ఉంటే చూపిస్తూ ఉన్నాను.
ఉసిరికాయ చెట్టు ఇది.
అదే లోపలికి వెళ్ళి గడి తీసుకొస్తాను. ఉసిరికాయ చెట్టు.
ఇసుక చెట్టు.
అది రేగ్గాయ mummy.
Slow, slow, slow. Wait, wait. Kutti, wait, wait. I'm coming. Kutti, wait అమ్మా. సరే.
ఇదంతా మ్యాంగో ట్రీసే మొత్తం. వాకింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది
అడే గుండె.
కదా.
అదేం జరుగుతుంది?
ఏది?
ఇది కావడా అత్తే తింటారు మీరు.
పసుపు
ఓడు చూడండి ఇక్కడ, ఇది చూడండి మీరు.
మొక్కజొన్న. ఏంటి
కేజీ
అదే
పైన ఇక్కడ చూడ, పైన ఓడు
అట్లా ఆర్డర్ పెట్టాం కదా, అదే పోయింది.
వచ్చిందిగా మరి, మళ్ళీ తీసుకున్నావు.
మూడు ఓడు కోకోనట్ ఓడు.
అయ్యి మామూలుగా ఈ కింద నుంచి తీసి వేస్తే ఇంకా ఎక్కువ అవుతాయి, ఎక్కువ చెట్లు చేసుకోవచ్చు కదా మనం.
చేసుకోవచ్చు జనరల్గా. అది పైనుంచి వచ్చిందా కింద నుంచి వచ్చిందా తెలియదు.
చాలా కేటింగ్ చేస్తుంది.
అది ఎండిపోయినట్టు వచ్చిందంట అది తెచ్చిన తర్వాత.
ఏ మీరు ఒక్కసారి పట్టుకోవా?
Give me, give me, I will keep in pocket.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కుట్టి అయితే ఎన్ని చెట్లు నాటేసిందో. ఇదిగోండి, ఇవన్నీ కుట్టి నాటిందే. ఇగోండి, ఇది కూడా పెద్ద చెట్లు అయిపోతాయి ఇవన్నీ కదా బేబీ. మ్యాంగో ట్రీస్ పూత అయితే ఇంకా ఏం రాలేదు. అదంతా కూడా మ్యాంగోస్, సారీ మ్యాంగో ట్రీస్. కష్టపడి నాటుతూ ఉంది.
ఇందులో నడవడం చాలా కష్టం ఫ్రెండ్స్. ఇది మొత్తం మట్టి దెబ్బలు దెబ్బలుగా ఉందన్నమాట. అందుకని కొంచెం కష్టంగా ఉంది నడవడానికి అయితే. కుట్టి పాపం కష్టపడుతుంది. చెప్పుల్లోకి ఏదో ఒకటి వెళ్ళడం, అది తీసుకోవడం, ఇది తెచ్చుకోవడం ఇదే అయిపోతుంది. అబ్బా రాళ్ళు ఘోరంగా ఉన్నాయి రాళ్ళు. కాలు ఊరికే వెనక్కి పడడం అలా అవుతూ ఉందన్నమాట. ఇది మామిడి తోట. ఏంటో ఫోన్ క్లారిటీ మిస్ అవుతూ ఉంది అసలు. వీడియోస్ కూడా కష్టమవుతుంది తీయడానికి, అర్థం కావట్లేదు నాకు కూడా. దగ్గర నుంచి చూపిస్తున్నా. అమ్మా కొట్టేస్తుంది కుట్టి నన్ను, కర్ర కూడా తీసుకొని. వాట్ కోస్తావా?
పోయినా నేను
కోసేటప్పుడు చూడు.
కూడా
అమ్మా ఇక్కడ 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 చూడు. వా
పోయినా.
కొయినా కొయ్ కొయినా బాగుంది. ఇది బాగుంటుందేమో కదా. అది కొంచెం పచ్చిగా ఉన్నట్టున్నాయి. కర్ర తీసుకొని వస్తుంది. ఇందాక కోసిల్లా అట్లాగా.
కుట్టి నాలుగు అవుతుంది ఓకే కుట్టి చేత కోసే.
అమ్మా హ్యాండ్తో
ఇక్కడ wait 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 wait, turn this side, turn, wait కుట్టి, టర్న్ this side.
నేను ఇటే వేస్తా. కొయ్యి నువ్వు చేతులది.
అయ్యో పట్టుకో.
అమ్మా తోటలో కాయలు కోసేసింది, దొంగతనంగా వచ్చేసింది. పట్టేసుకోండి కుట్టిని. ఈ చెట్టుకు ఒక్కటి కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అయిందా? ఏ
ఏ కుట్టి వెయిట్, ఇప్పుడు పోయింది.
అద్దో దానికి కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి.
అమ్మ బాబాయ్, కష్టపడి మామిడికాయ కోసాను. ఫస్ట్ టైం చెట్టుది మామిడికాయ కోసాను. చూడండి ఎంత బాగుందో.
నేను కోయినా?
వావ్, ఇటంతా బాగా ఎల్లో వచ్చేసింది. టేస్ట్ బాగుంటుంది అనుకుంటా. భలే ఉంది. కుట్టి చూసారా కష్టపడుతుంది అక్కడ. ఇంకా కుట్టి వచ్చింది కాయ చాలు. నేను కూడా ఫైనల్లీ చెట్టు కాయ కోసేసా. కుట్టి కూడా ఒకటి కోసింది, నేను ఒకటి కోసా. మేము దొంగతనం చేసాం తోటలో, మామిడికాయ తోటలో దొంగతనం చేసాం. ఇట్లా ఒక స్క్రీన్ షాట్ కింద నొక్కితే వచ్చేస్తుంది.
ఏం చేస్తున్నావు?
దొంగతనం చేస్తున్నాం.
ఇదంతా ఒక్కరోజే. ఇంకా వీడియో చూశారు కదా, మ్యాంగో ట్రీకి అయితే వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి అన్నీ చూసేసి అలా తిరిగేసి రౌండ్ వేసి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే నైట్ వచ్చేసి చేపల కర్రీ అయితే మా అత్త చేస్తూ ఉంది. ఇక్కడ చేపల కర్రీ అనమాట, బాగుంది టేస్ట్ అయితే మాత్రం. ఇంకా మేమందరం సేమ్ ప్రాసెస్ అనమాట, ఇలా కలిపేసి పెట్టేస్తాము. కొంతమంది తాలింపేసి పెడతారు, మేమైతే ఇలా పెట్టాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఒక చిన్న క్లిప్ అయితే తీసాను, అది కూడా యాడ్ చేశాను చూడండి. కుట్టి వీడియో
గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నా. నేనైతే మమ్మీ నేనైతే అప్పుడే వేసేసి తింటున్నాను దోశ. ఇంకైతే పచ్చిది దోశ. నాన్నమ్మ ఏమో నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి తింటున్న దోశ అయ్యకి చేసాను.
హెయిర్ వెళ్తుంది నోట్లోకి.
ఇప్పుడైతే అప్పుడే వచ్చి మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఈ అమ్మమ్మ తాత మర్చిపోయాను. మేమైతే గోండొక నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచేసి ఆడుతుంది అని గోండకు తీసుకెళ్తున్నాం.